నమస్కారం అండి నేను హకీం అబ్దుల్ జబ్బార్ అల్షిఫా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ తెలంగాణ సికింద్రాబాద్ చిల్గొడ గ్యాస్ ఎదురుగా మా హెల్త్ సెంటర్ ఉన్నది హెల్త్కి సంబంధించినవి ఎన్నో మూలికలు మేము తయారు చేసి ఇస్తూ ఉంటాం ఈ ఫలితాలు మేము పొందుతూ ఉంటాం మా పూర్వజనాల నుంచి విశ్రాం బుడ శతాబ్దం మాది వచ్చేసి ఇష్యూ చాలా మటుకి దగ్గు కఫం పీతం జ్వరం ఆర్ అల్సర్ కడుపులో కూడా అల్సర్ ఉన్నది ఆర్ పైన కానీ చాలా పింపుల్స్ ఎక్ని చాలా మట్టికి అందరికీ అవుతాం చిన్నపిల్లలకు కానీ ఇవి మన వెదర్ చేంజ్ అయినాక తర్వాత చలికాలం వచ్చినాక ఇవన్నీ అందరూ సపరేజ్తో ఉన్నారు జ్వర జ్వరాలతోని వచ్చేసి దగ్గు కఫం పీతం ఇవన్నీ ఉన్నాయి చాలా ఉన్నాయి మీకు చిన్న మన ఇంట్లో ఉండే చిన్న చిట్కా చెప్పేస్తా ఇది ఈజీ చిట్కా ఇది పాన్ అంటే తెలుసా అండి తమలాపాకు ఈ తమలాపాకు ఉపాయాలు చాలా ఉన్నాయి ఈ తమలపాకు వంద రోగాల పంపించేసి అన్ని గుణాలు ఉన్నాయి తమలపాకులో ఈ తమలపాకు మనం ఇట్లా యూజ్ చేసుకోవాలా చిన్న పిల్లలకు సర్దే అయిపోయింది దగ్గున్న పాత దగ్గు అయిపోయింది దగ్గి దగ్గి కుక్కలాగా గరికాయ ఇంకా దగ్గు వస్తుంది కా దగ్గులో అంట సిటీ దగ్గు నైట్లో బి దగ్గు వస్తుంది చాలా మటుకి పెద్ద ఉన్నారు ఇంట్లో ఒక దగ్గు వస్తే మొత్తం ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అవుతుంది అదొక ఉంటుంది దగ్గు నుంచి ఇంకోటి వచ్చేసి దగ్గు బి ఇంకోటి మీకు డైజెషన్ సరిగ్గా ఉండదు ఉన్న మరగది అని మీరేం చేయాలా ఇంకా సున్నం పెట్టే అవసరం లేదు దానికి కాసు పెట్టే అవసరం లేదు పాన్ కట్టే అవసరం లేదు ఇంకా కాలి పాన్ తీసుకోవాలి అట్లా పాన్ తీసుకొని చిన్న పిల్లలు పుట్టిన పిల్లలు ఉంటే ఉంటే ఎప్పుడే నేను నెయ్యాలి పుట్టినో పిల్లానికి దగ్గు వస్తుంది మొత్తం ఊపిరి ఆడతలేదు ఆక్సిజన్ పెట్టేసిన పిల్లలకి అప్పుడు ఏం చేస్తారు పాన్ ఇదే పాన్ తీసుకోవాలి తీసుకొని కొద్దిగా దాని పసుపు రాసేసి పైన అట్లా తినాలంటే పొట్టి వాటర్లోకి వచ్చి కొంచెం పసుపు పెట్టేసి ఆ పిలానికి పాదల కింద ఇట్లా పెట్టాలి ఆకు మంచిగా పెట్టేసి లేకపోతే ఈడ పైన చెస్ట్ పైన ఈడ కొద్దిగా ఒక ఆకు ఇట్లా పెట్టేస్తే పది నిమిషాల్లో ఇక్కడ కఫం ఉన్నది ఇక్కడ మొత్తం ఉన్నది అది మోషన్ ద్వారా వచ్చేస్తుంది వచ్చేసి ఇంకా పసి పిలానికి చాలా జ్వరంలాగా ఉన్నది పుట్టిన పిలానికి ఖాళీ ఆకు కొద్దిగా తేనె పైన పెట్టేసి ఇట్లా పైన ఇట్లా పెట్టేస్తే ఆడవి పిల్లానికి రిలీజ్ అయిపోతుంది వచ్చేసి తర్వాత పెద్ద పిల్ల పెద్ద అయిపోయినారు ట్వెల్వ్ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ నైన్ ఇయర్స్ భోజనం చేస్తారు పిల్లలు ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ పండు ముసలి దాకా వాళ్ళు ఏం చేయాలా ఇదే ఆకుపైన ఓమా వేయాల ఓమా వేసి కొద్దిగా పచ్చి పసుపు ఉంటే పచ్చి పసుపు ఇంత కట్ చేసి వేయాల కొంచెం అల్లం ముక్క వేయాల వేసి మంచిగా దంచేసి ఒక చిన్న చిన్న గోళ్ళు వేసి మింగపేయాలా ఓమా పచ్చిమి పసుపు అల్లం ఈ ఆకు తమలపాకు మంచిగా దంచేసి ఎంచేసి ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క ఆకు చిన్న గొల్లు ఇచ్చేస్తా ఇచ్చేస్తూ ఉంటే పైనుంచి కొద్దిగా గోరువెచ్చ నీళ్ళు తాపిస్తూ ఉంటే మూడు రోజుల పాత అయినా ఇల్లిపోతుంది పాత దగ్గు తక్కువ అయిపోతుంది మీరు రిలాక్స్ అయిపోతారు ఇంకొకటి వచ్చేసి స్టమక్ ప్రాబ్లం ఉన్నది అరగదు తిన్నది అరగాది అప్పుడు ఏం చేయాలా ఇదే ఆకుని కొద్దిగా సోంప్ పానైజర్ సోంపు ఆ సోంపు కొద్దిగా వేసి తర్వాత గులాబ్ పూలయి కొన్ని పూలు వేసి ఇలా ఇలా వేసి సోంప్ వేసి మంచిగా పాన్లా కట్టేసి పాలన అలవాటు ఉంటే ఇలా కొద్దిగా సున్నం పట్టు లైట్ సున్నం పెట్టేసి పెట్టేసి తినేస్తే డైజెషన్ ఫ్రీ అయిపోతుంది మోషన్ ఫ్రీ అయిపోతుంది ఇట్లా డైలీ తింటూ ఉంటుంది రెండు మూడు పాన్లు తింటూ ఉంటాయి ఇట్లా వేసుకొని అన్నం తిన్నప్పుడు అలా మోషన్ ఫ్రీ అయిపోతుంది డైజెషన్ ఫ్రీ అయిపోతుంది ఆ స్టమక్ మంచిగా పడిపోతుంది ఇంకోటి వచ్చేసి ఇదే కాల్షియం చాలా వాటికి వసలు వాళ్ళకి కానీ పెద్దల్లో కానీ బోన్ ప్యాచర్ అయిపోయింది ఏమైనా ఉన్నది కాల్షియం డాక్టర్ కాల్షియం తక్కువ ఉన్నది సార్ మీకు కాల్షియం గొల్లీలు వాడాలంటే ఏ కాల్షియం పని చేస్తుంది ఏం చేయాలా కొద్దిగా సున్నం కొద్దిగా సున్నం పలుచగా వేసి తినే సున్నం తీసుకొచ్చి మెల్ల ఇట్లా కొంచెం రాసేసి మంచిగా కట్టేసి పది నిమిషాలు ఇట్లా పెట్టాలి పాన్ పెట్టేసిన తర్వాత పది నిమిషాల తర్వాత ఆ పాన్ని నమిలి నమిలి తినేసి ఆ మొత్తం మింగాల మింగేస్తే పండ్లలో కూడా ఏ తక్లిఫ్ ఉన్నా పండ్లలో కూడా ఏ ఏమైనా ఉన్నా పాపలం అయిపోతుంది కాల్షియం మంచి వస్తుంది నోట్లోంచి వాసన వ్యతిరేకమైన వాసన వస్తా వాసన మీద తక్కువైపోతుంది వచ్చేసి కాల్షియం తొందరగా కాల్షియం మీకు రెడీ అవుతూ ఉంటుంది బోన్స్ గట్టిగా పడుతూ ఉంటాయి ఎముకలు మంచిగా అవుతూ ఉంటాయి మొక్కలు నొప్పులు ఉంటాయి కీళ్ళ నొప్పులు ఉంటాయి నమస్తే నమస్కారం ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే వీడియో మీకు క్యాల్షియం గురించి నా ఫోన్ నెంబర్ తీసుకోవాలి నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫోర్ సిక్స్ వన్ టూ త్రీ టూ నేను హకీం అబ్దుల్ జబార్ మీ దీవెని మా మీకు ఉండాలా మా దీవాలు మీకు ఉంటాయి నమస్తే నమస్కారం